చిరుతపులి తన మచ్చలు తీసేసుకోగలిగిద్దా? మానవుడు కూడా తనలో ప్రారంభం నుండి వస్తున్నటువంటి పాప నైజాన్ని అధిగమించటం కష్టం అన్నదానికి చెప్తున్నాను నేను. మరి ఇప్పుడు ఆ పాప నైజంతో కొనసాగితే రెండు విధములైన నష్టాలు ఉన్నాయి. మొదటి నష్టం ఏమిటంటే బ్రతుకులో మనశ్శాంతి ఉండదు. ఆనందం, సంతోషం, ప్రశాంతత అనేవి ఉండవు. భయం గుప్పెట్లో బ్రతుకు, అశాంతి, ఆవేదన. రెండు రోజులు సంతోషంగా ఉంటే ఐదు రోజులు అగసాట్లు అన్నట్టు ఉంటుంది. బ్రతుకులో అశాంతి. సరే, ఈ అశాంతి ఉంటే ఉంది, ఎన్ని సంవత్సరాలు ఉంటాం? మహా ఉంటే డెబ్బై ఎనభై ఏళ్ళు ఉంటాం, తొంభై ఉంటాం, లేకపోతే పోతాం. తర్వాత పోయినా కన్నా ప్రశాంతంగా ఉంటాం కంటే అప్పుడు లేదు. పాపమునకు జీతము మరణము మరియు నరకం. పాపానికి జీతం నరకం. చచ్చిన తర్వాత ఆత్మపై నరకంలో పడుతుంది. భూమి మీద ఉన్న అగచాట్ల కంటే కూడా మరణం తర్వాత జరిగేటువంటి శ్రమయే గొప్పది. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ ఘోరమైన ప్రదేశంలోకి వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఎందువల్ల వస్తుంది? మనం చేసిన పాపాల వల్ల వస్తుంది. పాపాలు మానుకొని కేవలం పుణ్యాలు మాత్రమే చేసే శక్తి మనకుందా? ఉందా? లేదు. కాకరలో చేదు పోనట్టు ఎన్ని తిరిగినా అది పోదు.
కొన్నిసార్లు దేవుడు దరిద్రతకి, శ్రమకి, సమస్యకి, శాపానికి మనల్ని అప్పగిస్తాడు. అప్పగించేది ఎందుకో తెలుసా? ఈ శ్రమలను బట్టైనా, ఈ సమస్యలను బట్టైనా సిగ్గు తెచ్చుకొని మారు మనసు పొంది ఆ లోపాలు చక్కదిద్దుకుంటారని దేవుడు అనుమతిస్తాడు సమస్యల్ని. విశ్వాసులైన వాళ్ళకి ఈ ఈ విషయం తెలిసి ఉండాలి, ఈ గ్రహింపు ఉండాలి. ఈ పాస్టర్లైనా విశ్వాసులైనా పరిచారకులైనా భేదం లేదు. అందరూ పరిశీలించుకొని దిద్దుబాటు చేసుకోవాలి. నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్న బిడ్డవైతే, దేవుని యందు విశ్వాసం ఉంచిన దానవైతే, ఉంచిన వాడవైతే, నీకు ఇబ్బందులు ఎదురైనాయి అని నువ్వు హైదరాబాద్ పోయినా, చెన్నై పోయినా, బెంగళూరు పోయినా సరే, నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్న వ్యక్తివైతే, నువ్వు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా అందరితో పాటు వచ్చినటువంటిది నీ మీద కూడా వచ్చింది. ఇంకా చెప్పాలంటే తప్పించుకుందామని అతి తెలివితేటలు ప్రదర్శిస్తే కోటింగ్ డబల్ అయిద్ది.
ఇదే రహస్యం తమ్ముడు, ఇంక వేరే ఏం లేదు. ఎక్కడైనా నిన్ను బ్రేక్ కొడుతున్నాడంటే అక్కడెక్కడో నువ్వు ఇంకా దహించబడట్లేదని అర్థం. ఎక్కడైనా నీకు ఎదురు తగులుతున్నాడంటే అక్కడ ఇంకా నువ్వు దహించబడలేదని. అది జరగాల. అది జరిగిన తర్వాత చూసుకోను. గర్వం విషయంలో, అహం విషయంలో, స్వయం విషయంలో, మితిమీరిన కోపం విషయంలో, తొందరపడి నోరు జారే విషయంలో, మాట్లాడే విషయంలో, ఎదుటి వాళ్ళ మీద అహంగా ప్రవర్తించే విషయంలో, నిందించే విషయంలో, దూషించే విషయంలో, ఇతరులను తేలిగ్గా తృణీకరించే విషయంలో,
ఎవరికి వాళ్ళకి తెలుసు ఎక్కడెక్కడ ఉన్నాయో లోపాలు. కాస్త కూర్చొని దేవుని ముందు పరిశీలించుకుంటే ఎవరి సరుకు వాళ్ళకి కనపడతా ఉంటుంది. దాన్ని ముందు నా దహించాలి. దేవా, ఈ లోపం నా దగ్గర ఉంది తండ్రి, దాన్ని కాల్చివేయి.